అందరూ ఇక్కడే ఉన్నారా ఏంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి అయ్యా అవి నా దగ్గరే ఉన్నాయి నా దగ్గరే ఉన్నాయి నా దగ్గరే ఉన్నాయి అయ్యా పత్రాల్లో లోసుకులు ఏం లేవుగా పత్రాల్లో ఎలాంటి లోసుకులు లేవయ్యా కానీ పక్కనే ఉందండి ఎక్స్క్యూజ్ మీ బాబు ఎంత పెద్ద సాయం చేసావు బాబు ఉండే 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 ఉండి అలాగేనమ్మా గుడిని శుభ్రం చేయడానికి కాంట్రాక్టర్ కావాలన్నారు కదా ఆయన వచ్చారమ్మా పేరు గోపాల్ గోపాలు పదిహేడేళ్లకు ముందు ఒంటి చేత్తో ఎంతపురం మొత్తానికి పెయింట్ వేసింది గోపాలు ఏంట్రా పెయింట్ పెయింట్ అరిగిపోయిన బ్రష్ లా అయిపోయావు అవును ఇంత పెద్ద బంగ్లాలు ఆ రోజు ఒక్కనే గోపాలు గోపాలని నరిచినప్పుడు లోకం మొత్తం ఫేమస్ అయ్యి ఆ రోజు వెళ్లి ఈ రోజు ఎందుకు వచ్చావరా వాళ్ళు కులదైవం గుడిని శుభ్రం చేయాలట అందుకే మాట్లాడడానికి వచ్చాను శుభ్రం మాత్రం చేయరా గతాన్ని గుర్తు చేసి వెళ్ళకురా మీరు వెళ్ళి గుడిని చూసారా ఉదయమే వెళ్ళి చూసానమ్మా అక్కడ చాలా పని ఉంది దీనికి లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరూ రారు పొరుగు నుంచి తీసుకొచ్చే పని చేయించాలి బోల్డ్ అంత ఖర్చు అవుతుంది పర్వాలేదా నా మేనేజర్ తో రెండు లక్షల రూపాయలు పంపిస్తాను మీరు వెంటనే పని ప్రారంభించండి నా కోసం కాకపోయినా మీకోసమైనా త్వరగా చేస్తానమ్మా మా కోసమా ఎంత త్వరగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారో మీ అందరికీ అంత మంచిది ఏ ఇంతవరకు ఎవ్వరూ దక్షిణం వైపు వెళ్ళలేదు కదా వెళ్ళలేదు వెళ్ళకండి అమ్మా అదేం లేదమ్మా ఏం జరిగిందంటే ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైతే కరోనా వచ్చిందో వాళ్ళందరినీ దక్షిణ వైపు రూపంలోనే ఉంచాం దాన్ని శుభ్రం చేయకుండా వదిలేసాం ఆ అరిగిపోయిన ప్రశ్న అదే చెప్తున్నాడు అది కాదమ్మా ఒకసారి దక్షిణం వైపు పెయింట్ వేయడానికి వెళ్ళినప్పుడు నేను దేని చూసి భయపడి ఓ ఆరు నెలలు దూరం వచ్చి పడ్డాను వాళ్ళకేం దిక్కులు తెలియవు అనుకుంటున్నావా తూర్పు పడవరా దక్షిణం అంటూ ఇలా చూడు ఎక్కువ మాట్లాడేవో నీ మీసాన్ని పీకి తనతో బ్రష్ చేసి నీ మొహానికి పేట కొడతాను

ఈ గుడి పూజ పూర్తి అయిపోయి ఆ తర్వాత చూద్దాం ఓకే ఓకే అంత త్వరగా ఈ ఇంటి నమ్మనిస్తాడు ఎవరు దగ్గర ఏమైంది అమ్మా అమ్మా ఎవరు భయపడకండి అమ్మా ఆవిడ మా అత్తగారేనమ్మా ఎందుకు ఇలా అరుస్తున్నారు ఒకరోజు దక్షిణ వైపు ఉన్న గదిని శుభ్రం చేయడానికి వెళ్ళి దేను చూసి భయపడిపోయారయ్యా ముందు ఆవిడని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి హాస్పిటల్ ఖర్చు మేము అదేం వద్దమ్మా మందులు తీసుకుంటే నయమైపోతుందమ్మా పదండి జాగ్రత్తగా వెళ్ళిపోయి ఏంట్రా ఇది ఇన్నేళ్ల తర్వాత ఇంత పెద్ద కేక వినపడిందంటే అప్పుడు దీనికి దానికి ఈ డౌట్ ని వెంటనే క్లియర్ చేసుకోవాలి అందరూ దక్షిణ వైపు వెళ్ళడం వల్ల సమస్య వచ్చిందని చెప్తున్నారు అసలు ఆ దక్షిణ వైపు ఏముంది మిస్ మదన్ మిస్టర్ మదన్ ఒక స్మాల్ డౌట్ దయ్య ఉందా లేదా అది ఆల్రెడీ ఒక డాక్టర్ చెప్పారు ఇది వేరే అదేమిటంటే దెయ్యానికి వయసు అవుతుందా అవ్వదా దెయ్యానికి జుట్టు గిట్టు రాలుతుందా లేదా దెయ్యానికి కనక పళ్ళు ఊడితే మొలుస్తాయా మొలవ్వ ఇదేనయ్యా నాకు బోధ పట్టం లేదు ఏంటి బురదలో పడ్డా బురదల పట్టం కాదు బోధ పడలేదు అత్యంత బస్సు నన్ను అడుగుతున్నావు అత్త మాట వేశావు దెయ్యానికి సంబంధించిన వాటి గురించి ఈ లోకల్లో నీకు తప్ప ఇంకెవరికి తెలుసయ్యా ఇంకెవరికి తెలుసు అది మాత్రమేనా మగ దెయ్యం ఆడ మగ కలగలిసిన దయ్యం వరకు ఆరా తీసి నార తీసిన వాడు కదా నిన్నే కదా అడగాలి ఓకే నేను నా వర్షం చెప్తాను వర్షం వచ్చాక చెప్తావాడు నా వర్షం చెప్తాను ఏంటి బయటికి రా బయటికి బయటికి రా బయటికి రావాలా వస్తాను వస్తా ఇవ్వడిందులో పోనేసినట్టుంది ఏంటాగాడు నీ విడుతూనే ఉండాలేవో అద వెళ్ళదా బయటికి సోసాన్ లోని రక్త పిశాచులని భసపోయే అవసరం కావాలి ఎందుకు బాబు తలుపులు చేశావు తలుపు తీస్తే మంచి గాలి వస్తుంది మాట్లాడుకోవచ్చుగా నేను చెప్పబోయే కథ చాలా భయంకరంగా ఉంటుంది అది వినే ను బయటికి పారిపోయావంటే అందుకే డోర్ ని లాక్ చేశాను ఇట్లా అంగు బారుతోంది ఏడి వాడి గా ప్రియాని అవుతుందా అనే గాడియావు आले మన మనలాంటి వాళ్ళకి సంవత్సరానికి ఒక్కసారి వయసు పెరుగుతుంది కానీ దెయ్యాలకి పది సంవత్సరాలకు ఒక్కసారి వయసు పెరుగుతుంది పదేళ్ళకు ఒకసారి అవును అప్పుడైతే రెండు వేల ఆరు అంతే మన దెయ్యానికి ఒకటిన్నర వయసే పెరిగిందా మన దెయ్యం కాదు బాబు నా నోన్ దెయ్యానికి ఓ కంటిన్యూ మనకేమో వయసైతే జుట్టు రాలుతోంది కానీ దెయ్యాలకి వయసు అయితే జుట్టు చెట్టు ఓడల్లా అడ్డదిడ్డంగా పెరిగి వాటి మొహం మీద దట్టంగా పెరిగిన జుట్టుని రెండు చేతులతో తప్పించి గుట్టలు బయటపెట్టి బసవయో అయితే దెయ్యాల దీపాన్ని ఓ దే దెయ్యాల దీపం వారులనే కానిగో ఏమయ్యా ఇప్పుడు లెత్ గా అరిచ ఏంటుకునే కుక్క బాబు మధు ఇంతటితో ఆపేద్దాం ఏముంది ఇంకో రోజు వింటే పోయా నేను అడిగానా దెయ్యాలకి పళ్ళు నల్ల పడిపోయి అడ్డగడ్డంగా విరిగి భయంకరంగా కప్పులు పుట్టేలా చెడ్డాలుగా ఉంటాయి పళ్ళని ఎందుక పళ్ళతో పళ్ళంతో దెయ్యాల పాఠం చెప్పు ఈజీ అనుకున్నావు బసవయ్య కూర్చో దెయ్యానికి చేతి కోళ్ళు వాటి వాటి గోళ్ళున్నాయే కోళ్ళు అవి పొట్లకాయల వేలాడుతుంటాయి పొడుగ్గా ఉంటాయి అవును ఆ తర్వాత బసవయ్యా బిడ్డకు ఉక్కు పోస్తుంది వాటి మొహం ఉందే తోలు ఊడిపోయి వేలాడుతూ ఉంటుంది అవయవాలన్ని మాడి మస్సైపోయి ఉంటాయి అప్పుడు ఆ రక్త పిశాచి చేతికున్న రేఖలన్నీ నీ మొహం మీద ఉంటాయి అందంగా ఉన్న బసవయ్య ఆ తర్వాత కంట్ నుంచి రక్తం వస్తుందంట ముక్కు నుంచి వస్తుందంట నోట్లో నుంచి వస్తుందంట చెవులోంచి రుతిరో ఏరులై మారుతుందంట బసవయ్యా అయ్యో ఏ తల్లి కనిపెట్టో నా దగ్గర చిక్కుతున్న అవస్థ పడుతున్నాడు ఆ తర్వాత

మోసలు నోట్లో చిప్పుకున్న గోరిలో కొద్దిలో ఉన్నట్టు ఇప్పుడు అడగరా ఓరి పలిసిన బసవయ్య నోటి తోలటారేమో వీడి దగ్గరకు వచ్చి దేహాలు అడగొచ్చా నిన్ను అరిగిపోయిన చెప్పుతో కట్టాలరా కుటీష్ సార్ నా పిల్లల్ని చూసావా లేదే నేను ఉదయం మార్కెట్ కి ఇప్పుడే వస్తున్నాను ఎందుకు ఇంత కంగారుగా ఉన్నారు ఏమైంది పిల్లలు చూసావా లేదే లేదా చిక్కడేకడు ఆడుకుంటేంటారు ఇన్ని టెన్షన్ అవుతున్నారు వెరీ వాళ్ళేం చేశారు నిన్న రాత్రి ఆ ముసలావిడ అరపకి భయపడి మా ఇద్దరికి నిద్రే పట్టలేదు నాకు అమ్మ గుర్తుకొచ్చింది అమ్మమ్మ చూడడానికి అమ్మలాగే ఉన్నారు కదా అందుకే అమ్మమ్మ పక్కన పడుకున్నా దానికి అంకుల్ కోపడి మా ఇద్దరిని మీ వచ్చేశారు చేసింది తప్పే కదా అంకుల్ లేదురా మీ తప్పే లేదురా అమ్మ జ్ఞాపకం వచ్చి అమ్మమ్మ పక్కన పడుకున్న పిల్లల్ని ఇలా లాక్చి తోసేసావే మీరు అసలు చేసింది తప్పని వాళ్లే ఒప్పుకున్నారు మరింకేంటి నన్ను మీరు ఎంత అవమానించినా నేను సహిస్తాను కానీ నా పిల్లల్ని ఏమైనా అంటే నేను సహించక చెప్తున్నా ఎవరైనా పిల్లలు మమ్మల్ని తలదించుకునేలా చేసి రాత్రికి రాత్రి అవతల లేచిపోయింది దాని పిల్లలేగా వీళ్ళు మా కుటుంబంలో ఇలాంటి సమస్య రాకుండా ఉండుంటే వీళ్ళ మొహాలు కూడా చూసేవాళ్ళం కాదు